కర్పూరాల్లో చాలా రకాలు ఉన్నాయి. పచ్చ కర్పూరం తెల్ల కర్పూరం కన్నా చాలా మంచిది. ఇది పలుకులుగా దుకాణాల్లో దొరుకుతుంది. దీన్ని రెండు పలుకులు తీసుకుని కొంచెం మంచి గంధాన్నిగాని వెన్ననుగాని కలిపి తమలపాకులో పెట్టి నమిలి రసాన్ని మింగితే వెంటనే వేడి తగ్గుతుంది. కళ్ళు బైర్లు కమ్మడం, తల తిరుగుడు, కడుపులో వికారం, అతిగా శరీరానికి చెమటలు పట్టడం తగ్గిపోతాయి. బాగా పైత్యం చేసినవారు పచ్చకర్పూరాన్ని తీసుకుంటుంటే పైత్యవికారాలన్నీ తగ్గిపోతాయి. కంటికి సంబంధించిన వ్యాధులతో బాధపడేవారు పచ్చకర్పూరాన్ని తీసుకుంటుంటే కళ్లమంటలు, కళ్ళు ఇరుపక్కడం, కళ్లవెంట నీరు కారడం, తలనొప్పి వంటివి తగ్గుతాయి. బీపీ ఉన్నవారు రెండు పూటలా పచ్చకర్పూరాన్ని తీసుకుంటే బీపీ పెరగకుండా అరికడుతుంది. మూత్రం పోసేటప్పుడు మంట, చీము, సుఖవ్యాధులు ఉన్నవారు పచ్చకర్పూరాన్ని గంధంతో కలిపి తీసుకుంటుంటే బాధలన్నీ నివారిస్తాయి. వేడి చేయడం వలన కలిగే ఒళ్ళు మంటలు, అరికాళ్లు, చేతుల మంటలు మొదలైన వాటికి పచ్చకర్పూరాన్ని గ్లాసుడు పాలతో కలిపి తీసుకుంటే వెంటనే ఉపశమనం కలుగుతుంది. పచ్చకర్పూరం ఐదు గ్రాములు, జాజికాయ ఐదు గ్రాములు, జాపత్రి ఐదు గ్రాములు. ఈ మూడింటిని మెత్తగా నూరి దాంట్లో ఐదు గ్రాముల ఎండుద్రాక్ష వేసి మళ్లీ నూరి దీన్ని సెలగగింజలంత మాత్రలుగా తయారుచేసి పెట్టుకుని రోజూ పడుకో.